రాజేంద్రనగర్లో మహిళా పోలీసుల ఓవరాక్షన్. వ్యవసాయ కళాశాల వద్ద ఆందోళన చేస్తున్న ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ జుట్టు పట్టుకొని ఈడ్చిన వైనం. మహిళా పోలీసుల తీరుపై సర్వత్రా విమర్శలు. సోషల్ మీడియాలో వీడియో హల్చల్ కావడంతో మహిళా పోలీసుల తీరుపై పోలీసు అధికారుల సీరియస్. దేశంలోకెల్లా రాజేంద్రనగర్ పోలీసులు బెస్ట్ పోలీసులు, ఉత్తమ పోలీసులుగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేతుల మీదుగా అవార్డు అందుకొని కొన్ని రోజులైనా గడవక ముందే ఇదే పోలీస్ స్టేషన్కు చెందిన మహిళా పోలీసులు వ్యవహరించిన తీరు సర్వత్రా విమర్శలకు తావిస్తోంది. హైకోర్టుకు భూముల కేటాయింపు వ్యవహారంపై జీవో 55ని వ్యతిరేకిస్తూ ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం విద్యార్థులు సాగిస్తున్న ఆందోళనకు మద్దతుగా ధర్నాలో పాల్గొన్న ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీని మహిళా పోలీసులు ద్విచక్ర వాహనంపై వెంటాడి మరీ జుట్టు పట్టుకొని కింద పడేసి ఈడ్చిన ఉదంతంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడంతో రాజేంద్రనగర్ మహిళా పోలీసుల తీరుపై పోలీసు అధికారులు సీరియస్ అయినట్లు తెలుస్తోంది. వివరాల్లోకి వెళితే రాజేంద్రనగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంకు చెందిన 100 ఎకరాల భూములను హైకోర్టు భవన నిర్మాణాల కోసం కేటాయిస్తూ ప్రభుత్వం జారీ చేసిన 55 జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ గత 2 వారాలుగా విద్యార్థులు ఆందోళన సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో విద్యార్థుల ఆందోళనకు మద్దతుగా బుధవారం నాడు ఏబీవీపీ విద్యార్థులతో కలిసి ఆందోళనలో పాల్గొన్నారు. అయితే హైకోర్టుకు కేటాయించిన భూములను పరిశీలించేందుకు ఏబీవీపీ విద్యార్థులు బయలుదేరడంతో వారిని పోలీసులు అడ్డుకోవడానికి ప్రయత్నించారు. అయితే పోలీసుల నుండి తప్పించుకున్న పలువురు విద్యార్థులు, ఏబీవీపీ కార్యకర్తలు హైకోర్టు కేటాయించిన భూములను పరిశీలించడానికి పరుగులు పెట్టారు. అంతే, స్కూటీపై బయలుదేరిన ఇద్దరు మహిళా పోలీసులు వారిని అడ్డుకోవడానికి ప్రయత్నించారు. ఈ ప్రయత్నంలో భాగంగా పరుగు పెడుతున్న ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీని వెంటాడి పట్టుకునే ప్రయత్నంలో ఓ మహిళా కానిస్టేబుల్ ఝాన్సీ జుట్టు చేతికందడంతో పట్టుకొని లాగడంతో కింద పడిపోయింది. ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడంతో రాజేంద్రనగర్ మహిళా పోలీసుల తీరుపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాజేంద్రనగర్ పోలీసులు దేశానికే ఆదర్శవంతమైన పోలీసులుగా ఇటీవలే కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేతుల మీదుగా అవార్డు అందుకొని అందరి చేత ప్రశంసలు అందుకున్న తరుణంలో మహిళా పోలీసులు వ్యవహరించిన తీరు పట్ల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలి ఏబీవీపీ.
మరోవైపు ఈ ఘటనకు బాధ్యులైన మహిళా పోలీసులపై చర్యలు తీసుకోవాలని ఏబీవీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో పాటు అవసరమైతే ఆందోళన కార్యక్రమాలు చేపట్టాలని ఏబీవీపీ నేతలు భావిస్తున్నారు.